ప్రేమించి పెళ్లి చేసుకున్న టాలీవుడ్ సెలబ్రిటీలు ఎవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. జూన్ 11, 1992లో అమల నాగార్జున పెళ్లి చేసుకున్నారు. జూన్ 2, 1996లో బోనీ కపూర్ శ్రీదేవి పెళ్లి చేసుకున్నారు. ఫిబ్రవరి 24, 1999లో అజయ్ దేవ్గన్ కాజోల్ని పెళ్లి చేసుకున్నాడు. ఏప్రిల్ 24, 2000లో అజిత్ శాలినిని పెళ్లి చేసుకున్నాడు. ఆగస్టు 10, 2002లో రోజా సెల్వమణిని పెళ్లి చేసుకుంది. ఫిబ్రవరి 10, 2005లో మహేష్ బాబు నమ్రతని పెళ్లి చేసుకున్నాడు. సెప్టెంబర్ 11, 2006లో సూర్య జ్యోతికను పెళ్లి చేసుకున్నాడు. అక్టోబర్ 21, 2007లో భూమికా చావ్లా భరత్ ఠాగూర్ను పెళ్లి చేసుకుంది. జనవరి 29, 2009లో పవన్ కళ్యాణ్ రేణు దేశాయ్ని పెళ్లి చేసుకున్నాడు. ఫిబ్రవరి 3, 2012న రితేష్ దేశ్ముఖ్ జెనీలియాని పెళ్లి చేసుకున్నారు. ఆగస్టు 21, 2014న ఫహాద్ ఫాజిల్ నజ్రియా నజీమ్ను పెళ్లి చేసుకున్నారు. జూన్ 9, 2022లో నయనతార విఘ్నేష్ శివన్ను పెళ్లి చేసుకుంది. వీరందరిలో మీకు ఎవరు ఇష్టమో కామెంట్ చేయండి.